దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో చూసినట్లయితే ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహైదు వచనంలో ఈ రీతిగా చూస్తున్నాం. నేను నీకు చెప్పింది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అంటున్నారు. ఇది ఏదో ఒక మనుషుడు చెప్పే మాట కాదు ప్రియులారా. దేవుడు స్వయంగా మరి మన పితరుడైన యాకోబు గారికి చెప్తున్న మాట. అప్పటికి ఆయన జీవితము అంత చక్కటి మంచిది, ఆత్మీయమైనది కాదు. ఆయన దేవుడు ఆయనను ప్రేమించినాడు. ఒక అనాదికాల సంకల్పము ఆయన పట్ల ఉంది కనుక దేవుడు ఆయనను విడవట్లేదు. అందుకే రక్షణ పొందిన మన విషయమై దేవుని యొక్క గొప్ప ప్రణాళిక ఉంటుంది, ఆయన ఆలోచన ఉంటుంది, ఆయన ఉద్దేశాలు ఉంటాయి. మనము మన జీవితంలో అనేకులకు పోల్చుకున్నప్పుడు, అనేకులకు చూసినప్పుడు మన మీద మనలోనే మనకు ప్రశ్న ఏమంటే, నా నుండి దేవునికి ఏం ఉపయోగము? దేవుడు నా నుండి ఏం చేయగలడు? నేనేం దేవునికి ఉపయోగపడతానా అని మనం అనుకుంటాం. చాలాసార్లు మనం మనం డిస్కరేజ్ చేసుకుంటాం, నిరాశ పడతాం. మంచి ఉద్యమంతో లేక ఆశ ఆసక్తితో ముందుకు వెళ్ళని అనేక పరిస్థితులు మన జీవితంలో ఉంటాయి. అయితే దేవుడు చెప్పే మంచి మాట నీ పట్ల, మనందరి పట్ల ఏమంటే, ఆయన చెప్పింది నెరవేర్చే వరకు మనల్ని ఆయన ఇడిచే దేవుడు కాదు. మనల్ని ఎంత బలహీనత ఉన్నా, మనం ఎంత పడిపోతున్నా, లేస్తున్నా, యేసు ప్రభు రక్తం చేత మనల్ని కడుగుతూ, సిద్ధపరుస్తూ, చక్కపరుస్తూ, కాపాడుతూ నడుచుకునే నడిపించే దేవుడై ఉంటాడు. పేతురులో ఎంత బలహీనత ఉన్నా ఆయన నీళ్ళ మీద నడుస్తున్నప్పుడు, అపనమ్మకంతో మునిగిపోతున్నప్పుడు, ప్రభువా నన్ను కనికరించు, కాపాడుము అన్నప్పుడు ప్రభు ఎంతో జాలిపడి ఇమ్మీడియట్గా కాపాడిన, రక్షించినారు. ఆయన పట్ల ఉన్న ఉద్దేశం దేవుడు నెరవేర్చుకున్నారు. అట్లా నీ పట్ల ఉన్న ఉద్దేశాలు దేవుడు నెరవేరుస్తారు.
అదే ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పది వచనం చూస్తే, మరి తండ్రిని అన్నని మోసం చేసి పరిగెత్తిపోతున్నాడు, హరానికి పరిగెత్తిపోతున్నాడు. అయితే ఒక స్థలం వస్తుంది, అక్కడ చీకటి అవుతుంది, అక్కడ పండుకుంటున్నాడు. దాని పేరు అక్కడ రాయబడలేదు. అయితే దేవుడు ఈయన ఒక అనుభవం చేత ఆ పేరు, ఆ స్థలానికి యాకోబు గారు పేరు పెడుతున్నాడు. ఏమని పేరు పెడుతున్నారు? బేతేల్ అని పేరు పెడతాడు పంతొమ్మిదో వచనంలో. అంటే బేతేల్ అంటే మనకు అందరికి తెలుసు, దేవుని ఇల్లు లేక దేవుడు సంచరించే స్థలము అని మనం చూస్తాం. ఆయనకు ఒక నిచ్చెన వచ్చింది పండుకున్నప్పుడు. పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాము, ఆకాశము భూమికి నిచ్చెన వస్తుంది. ఆ ఒక్క నిచ్చెనలో దేవదూతలే ఎక్కుతూ దిగుతూ దిగుతూ ఎక్కుతూ ఆ ఒక అనుభవం చూస్తాం. అంటే బెతేలు దేవుని ఇంటి ఒక దర్శనం, దేవుని సంఘం ఒక దర్శనం ఆయనకు దేవుడిస్తారు. దాన్ని నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అంటారు. దేవుడు యాకోబు గారిని ఎన్నో చూపి చూపించుంటారు, అక్కడంతా రాసి రాసి పెట్టారు పరిశుద్ధాత్మ దేవుడు. అయితే ఆయన అనుభవ జీవితాల్లో ఎంతో ఉంటుంది. అవన్నీ నెరవేర్చే వరకు, దేవుడు చెప్పింది నెరవేర్చే వరకు, ఆయనకిచ్చిన వాగ్దాన కొలది నెరవేర్చే వరకు, నడిపించే వరకు దేవుడు విడిచే దేవుడు కాదు. అందుకే ఈరోజు నీ ఒక దేవుని సన్నిధిలో నీ దేవుడు మాట్లాడుతున్న మాటలేంటి, దేవుడు నీతో చెప్తున్న మాటలేంటి, ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటి, నీవు రక్షణ పొందినప్పుడు ఇన్ని వరకు, ఇన్ని రోజుల వరకు ప్రభు నీకు ఇస్తున్న మాటలు, వాగ్దానాలు ఏంటి, ఈ సంవత్సరం దేవుడిచ్చిన నీ వాగ్దానాలు ఏంటి, ఆ వాగ్దానాలు నెరవేర్చే వరకు, వాటిని పూర్తి చేసే వరకు నీ నుండి ఆయనకి ఏం ఉపయోగం ఉందో, నీ పట్ల ఆయనకి ఏం ఆశ ఉందో, ఉద్దేశం ఉందో అది నెరవేర్చే వరకు ప్రభు నిన్ను విడువరు. నీ పరిస్థితి ఏమై ఉన్నా మరి చూస్తున్నాం, తండ్రి మరి అన్న వారిని మోసం చేసి తప్పు చేసి పరిగెత్తిపోతున్నాడు.
నీకు పరిస్థితులు అనుకూలంగా లేకపో ఉండొచ్చు, నీ పట్ల ఎవరికి పట్టింపు లేకపోవచ్చు, నీవేమో సమస్యలు ఉండి దేవుని నుండి దూరంగా, మనుషుల నుండి దూరంగా, కుటుంబం నుండి దూరంగా వెళ్ళిపోతానని ఆలోచన నీకు ఉండొచ్చు. నీ పరిస్థితి ఏమై ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో చిక్కున్నా దేవుడు నిన్ను పైకి లేపి సరిచేసి తన ఉద్దేశం ఆయన చెప్పింది నెరవేర్చే వరకు ఆయన నిన్ను విడవడు ప్రియుడా. ఈ యొక్క ఆలోచన ఎప్పుడూ నీకు జ్ఞాపకం ఉంచుకో. ఆయన కృప చూపించి నన్ను బలముగా నడుపుతాడు. అట్టి ఆలోచన, అటు ఉద్దేశాలు నీ జీవితంలో పరిపూర్ణంగా నెరవేర్చే వరకు దేవుని నిన్ను నీవు దేవునికి అప్పగించుకో, సమర్పించుకో. యాకోబు పరిపూర్ణంగా సమర్పించకలేకపోయినప్పుడు దేవుడు ఏం చేసినట్టు చూడండి, అనేకమైన నేర్పుతూ వచ్చినాడు. దేవుడు ఆయనకు కొట్టినాడు, కాలికి కొట్టినాడు. దేవునితో పోరాడుతున్నప్పుడు దేవుని నన్ను దీవించి ఆశీర్వదించినప్పుడు ఆయన జీవితాన్ని మారుస్తాడు. నీ పేరేంటి అని అడిగినప్పుడు అక్కడ ఒప్పుకుంటున్నాడు, నా పేరు యాకోబు అని. నా జీవితం ఏముంది, నేనేం తప్పు చేస్తున్నా, నాలో ఏం బలహీనత ఉంది, అది సరిగ్గా ఒప్పుకొని సరిచేసుకొని ముందుకు సాగితే దేవుడు బలంగా దీవిస్తాడు, అనేకులు ఉపయోగకరంగా వాడుకుంటాడు. ఇప్పుడు నీ పరిస్థితి ఏమై ఉండొచ్చు, పర్లేదు, ఆయనకు అప్పగించుకో, సరిచేసుకో, సిద్ధపరచుకో. దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తారు. అటు ప్రభు సిద్ధపరిచేటట్లు ప్రార్థన చేసుకుందాం. జీవంగల తండ్రి, మీ మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మీకు మీరు మమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాదు. మాకు చెప్పింది, మాకు ఇచ్చిన వాగ్దానం కొలది నెరవేర్చి సిద్ధపరిచే దేవుడు. మేమే అనేక సార్లు మీకు సరిగ్గా అర్థం చేసుకోక, మీ వాగ్దానాలు సరిగ్గా అర్థం చేసుకోక, మీ ఉద్దేశాలు సరిగ్గా అర్థం చేసుకోక కుంగిపోతాం, దూరంగా వెళ్తాం. పరిస్థితి నుండి మేము ఎంతో దూరంగా వెళ్ళిపోతున్నాం ప్రభా. వీటన్నిటికీ గొప్ప కృప, సర్వోన్నతమైన కృప, సర్వశ్రేష్టమైన కృప మీరు మాకు ఎప్పుడు అనుగ్రహించే దేవుడు అన్నందుకు సమస్తము మీ కృపల హస్తాలకి, సర్వశక్తి గల హస్తాలకి సమర్పించుకుంటూ, మరి అడుగు కంటే ఊహించుకంటే అత్యధికమైన కార్యం చేసే దేవుడైనందుకు సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామములో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా.